ఈడే కిట్టిగాడు, ఆయన గారి ఈయన గారి తాతయ్య. వీళ్ళిద్దరికీ ఒకటి ఇష్టం, అదే ఆ ఊరి టూరింగ్ టాకీస్.
లవ్ స్టోరీలు యాక్షన్ సినిమాలు చూసి చూసి నాకు మా ఊరు జనాలకి బోర్ కొట్టేసింది. ట్రైలర్ సూపర్ ఉంది కదా బాబాయ్.
సినిమా ఇంకా సూపర్గా ఉంటుంది అబ్బాయి.
ఒకటే కల నువ్వు నాతో ఇలా సాగిపోవా కోయిలా.
కరెక్ట్. ఏంటా expression? It's a romantic song. Face లో ఫీలింగ్స్ అయ్యి.
ఏడుపు రావట్లేదు సార్.
నవ్వుతా నవ్వుతా ఇప్పుడు వస్తుంది.
సైకో నా కొడుకులందరూ ఇండస్ట్రీకి వస్తే ఇదిగో ఇలాగే ఉంటది.
ఆడు బాధ ఏంటో కనుక్కోరా కొంత.
ఆ సినిమా తీయొద్దని నేను ముందే చెప్పాను, అయినా నా మాట వినకుండా సినిమా తీశాడు.
అన్వేషించు, ఆధారాలు దొరుకుతాయి. మహాభారతాన్ని మించిన గొప్ప థ్రిల్లర్ సినిమా ఏముందిరా?
ఏదో కొత్త బొమ్మ వచ్చినట్టుంది, టాక్ ఎలాగుంది ఏంటి?
వచ్చి బుకింగ్ లో టికెట్ కొనుక్కొని చూడరా తెలుస్తుంది. ఏదో పైరసీ చూసి పేడు మొహం ఈడుని మళ్ళీ టాకు రివ్యూలుని.